ప్రభుత్వం, పౌర సరఫరాల శాఖ. ఇకపోతే పది ప్రశ్న పత్రాలపైన క్యూఆర్ కోడ్, ఇక సీరియల్ నంబరు ముద్రణ, ఇక లీక్ అయితే వెంటనే పరీక్ష కేంద్రాన్ని గుర్తించేందుకు కూడా చర్యలు చేపడుతున్నారట. మొత్తానికి పదవ తరగతి ప్రశ్న పత్రాలు ఒకే వేళ ఒకే లీక్ ఒకే వేళ లీక్ అయితే వెంటనే ఏ పరీక్ష కేంద్రం నుంచి బయటకు వచ్చాయో వెస్ తెలుసుకొని చర్యలు చేపట్టేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందుకోసం ప్రశ్నపత్రాలపైన ఈసారి క్యూఆర్ కోడ్తో పాటు ప్రతి ఒక్కదానిపైన సి మొత్తానికి ప్రతి ఒక్కదానిపైన సీరియల్ నంబర్ కూడా ముద్రించనుంది. ఈ విషయాన్ని విద్యాశాఖ ఉన్నత అధికారి ఒకరు నిర్ధారించారు. ప్రభుత్వ పరీక్షల విభాగం మాత్రం ఆ వివరాలు రహస్యమని కూడా చెబుతోంది. విద్యార్థులకు హాల్ టికెట్లు జారీ కాగానే వారిచ్చినటువంటి మొబైల్ నంబర్లకు మొత్తానికి సంక్షిప్త సందేశం అందేలా ఇంటర్ బోర్డు చర్యలు తీసుకుంది. ఇక అందులోని లింకును కూడా క్లిక్ చేస్తే హాల్ టికెట్ ప్రత్యక్షమవుతుంది. విద్యార్థులకు వెంటనే పరీక్ష కేంద్రం వివరాలు తెలుస్తాయి. ఇలాంటి ఏర్పాటు పదో తరగతిలో కూడా చేయాలని కూడా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కోరుతున్నటువంటి అంశం. మొత్తానికి పదో పది ప్రశ్న పత్రాలపైన క్యూఆర్ కోడ్ నిర్వహించబోతున్న పెట్టబోతున్నారట. ఆ సీరియల్ నంబరు ముద్రణ లీక్ అయితే వెంటనే పరీక్ష కేంద్రాన్ని గుర్తించేటువంటి అవకాశం. అయితే ఎక్కడ పేపర్ లీక్ అయిపోయిందని గుర్తించడానికి క్యూఆర్ కోడ్ దానికి పెట్టి ఆ సీరియల్ నెంబర్ కూడా ముద్రణ చేస్తారట. ఎక్కడ లీక్ అయిపోయింది పేపర్ అనేది సడన్గా స్పాట్లో దొరికిపోతుంది ఈ రకంగా చేస్తే. ఈ రకంగా పకడ్బందీగా పరీక్షలు అయితే పదవ తరగతి ప్రశ్నపత్రాల ఒకవేళ లీక్ అయితే పదవ తరగతి ప్రశ్నపత్రాలకు సంబంధించి తీసుకుంటున్నటువంటి చర్యలు. ఇకపోతే వచ్చే వచ్చే వారమే ట్రంప్తో మోదీ మొత్తానికి భేటీ కాబోతున్నారట. పన్నెండు నుంచి అమెరికాలో పర్యటన, పన్నెండవ తారీఖు నుండి ఆ ట్రంప్తోని మొత్తానికి భేటీ కాబోతుండు ఎవరు, మన నరేంద్ర మోదీ. పన్నెండు నుంచి అమెరికాలో పర్యటించబోతున్నారు. అంతకంటే ముందే ఫ్రాన్స్ ఫ్రాన్స్కు వెళ్ళనున్నటువంటి ప్రధాని మోదీ అమెరికా కంటే ముందే ఫ్రాన్స్కు పోతారట. మొత్తానికి ట్రంప్తోని మోదీ సంభాషణలు చేయబోతున్నారు. మరి ఏ విషయం మధ్య సంభాషణ చేయబోతున్నారు? ముఖ్యంగా భారతీయులనైతే అమెరికా నుండి ఇండియాకు పంపించిండు ట్రంప్. ఆ విషయం మీద ఒకసారి మరి అడుగుతారా అడగరా, ఇక చూడాలి. ఇక ఢిల్లీ పీఠం దక్కేది ఎవరికి? ఇక ఢిల్లీ పీఠం అంటే ఢిల్లీలో ఎన్నికలు జరిగినాయి. మరి ఎన్నికలు మొత్తానికి ఇంకా ఎనిమిదవ తారీఖున ఇవ్వాలనే సారీ ఇవ్వాలనే రిజల్ట్ అనుకుంటా.